నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA, MD general physician from Anandi multi special hospital, Kothagudem. ఈరోజు మన టాపిక్ వచ్చేసి వైటమిన్ సి. ఇదే వాటర్ సాల్యుబుల్ వైటమిన్ అండి. దీన్నే ఆస్కార్బిక్ యాసిడ్ అని కూడా అంటాము. సో మన డైలీ రికమెండేషన్ డోస్ వచ్చేసి 60 to 70 milligrams per day. Pregnancy, lactation టైంలో ఇంకొంచెం ఎక్కువ తీసుకోవాలి. Coming to sources of vitamin C, అంటే ఎక్కడ లభ్యమవుతుంది అనేది చూస్తే ఉసిరికాయ ఫ్యామిలీకి చెందిన ఫ్రూట్స్లో, సిట్రస్ ఫ్యామిలీకి చెందిన ఫ్రూట్స్లో, జామకాయ, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్లో, ఫిష్, లివర్ లాంటి దాంట్లో మనకి వైటమిన్ సి అనేది లభ్యమవుతుంది. సో ఎందుకు ఇది అంత ఇంపార్టెంట్ అంటే మన బోన్ ఫార్మేషన్ కావచ్చు, బోన్ ఎదుగుదలకి కావచ్చు, మన బ్లడ్ అండ్ కనెక్టివ్ టిష్యూ సరిగ్గా ఉండడానికి అండ్ కొల్లాజెన్ ఫార్మేషన్కి, వూండ్ హీలింగ్కి మనకి వైటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా సెరిటోనిన్ సింథసిస్కి కూడా మనకి చాలా అవసరం అండి. హార్మోన్స్ లైక్ కార్టికోస్టీరాయిడ్ సింథసిస్కి కూడా మనకి వైటమిన్ సి అవసరం ఉంటుంది. ఇంకా హీమ్ అంటే ఐరన్ అబ్జార్ప్షన్కి, హీమ్ మెటబాలిజంలో ప్లస్ ట్రిప్టోఫాన్, థైరోసిన్ మెటబాలిజంలో కూడా మనకి వైటమిన్ సి అనేది అవసరం ఉంటుంది. సో డెఫిషియన్సీ అనేది ఎప్పుడు చూస్తాము, ఎందుకు చూస్తాము అంటే ఇన్అడిక్వేట్గా తీసుకున్నప్పుడు అండ్ మన అబ్జార్ప్షన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, especially coeliac diseases, inflammatory bowel డిసీజెస్లో మనకి డెఫిషియన్సీ అంటే అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా ఉండదు. అప్పుడు మనకి డెఫిషియన్సీ వస్తుంది. And more over copper containing వెజల్స్లో మనము ఫుడ్ కుక్ ప్రిపేర్ చేసినప్పుడు వైటమిన్ సి అనేది మొత్తం ఆవిరైపోతుందండి, మన ఫుడ్లో ఏముండదు. అందుకే వైటమిన్ సి అంటే కాపర్ కంటైనింగ్ దాంట్లో మనం ప్రిపేర్ చేయకూడదు, వైటమిన్ సి లాస్ అవుతాం కాబట్టి. నెక్స్ట్ ఎలాంటి లక్షణాలు ఉంటాయి ఏంటి అని అంటే మెయిన్గా డెఫిషియన్సీ కండిషన్ని scurvy అంటారండి. అంటే మెయిన్గా బోన్స్ అనేది ఎదుగుదల ఉండదు, ఎస్పెషలీ చిల్డ్రన్స్లో చూస్తాము ఇది. 6 to 12 months age మధ్యలో చూస్తాము. ఇంకా జాయింట్స్ అనేవి వాపులు రావడము, ప్లస్ జింజివైటిస్ అంటే గమ్స్ ప్రాబ్లం ఉండడము, టూత్ లూజ్ అవ్వడము, బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉండడము, petechiae, haemorrhages and wound healing delay అవ్వడము, ఇలాంటి లక్షణాలన్నీ చూస్తాము. సో మీ అందరు కూడా వైటమిన్ సి గురించి ఒకసారి తెలుసుకోండి. మీలో ఎలా ఎవరికైనా లక్షణాలు ఉంటే సప్లిమెంట్స్ తీసుకుంటే చాలా మంచిది. ఓకేనండి, మీ అందరికీ వైటమిన్ సి గురించి అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.